ప్రభుత్వ బడులలో చదువులు మీ పిల్లల జీవితానికి వెలుగులు. సమాజానికి ఎందరో సివిల్ సర్వీస్ ప్రముఖులను, విద్య, వైద్య, కళారంగ నిపుణులను అందించిన ఎనభై సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన మన మంగళగిరి మన పాఠశాల చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాల ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో అనుభవం, అంకితభావం కలిగిన ఉపాధ్యాయులచే శిక్షణ, అధునాతన సైన్స్ ప్రయోగశాల, మూడు వేలకు పైగా పుస్తకాలు కలిగిన లైబ్రరీ, విశాలమైన క్రీడా మైదానంలో క్రీడలలో తర్ఫీదు, జాతీయ క్రీడాకారులను తయారు చేయడం, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు, దక్షిణ భారత హిందీ ప్రచార సభ పరీక్షలకు శిక్షణ, ఆత్మరక్షణ కోసం ఆడపిల్లలకు కరాటేలో శిక్షణ, ఆరో తరగతి నుండే ఐఐటి, నీట్ వంటి పోటీ పరీక్షలకు ప్రత్యేక శిక్షణ, ఇంకా త్రాగునీటి కోసం ఆర్ఓ మినరల్ వాటర్ సదుపాయం మరియు విద్యార్థిని విద్యార్థులకు ఉచిత స్కాలర్షిప్లు, ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత స్కూల్ యూనిఫామ్ అందజేస్తున్న మన పాఠశాల చింతక్రింది కనకయ్య ఉన్నత పాఠశాల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అడ్మిషన్లు ప్రారంభమైనవి.